ఈరోజు ఉదయం నిద్రపోతుంటే ఒక పీడకల. అది నా లైఫ్‌లో మర్చిపోలేననమాట. ఆ కల రాంగానే ఉలిక్కిపడి లేచి ఎంతసేపు ఏడ్చానంటే నాకు మాత్రమే తెలుసనమాట. ఏమొచ్చిందో తెలుసా కల? పక్కన ఎవ్వరు లేరంట. మా అమ్మ చనిపోయిందంట. అమ్మ, అమ్మ అని చెప్పేసి రోడ్లెంబడ పరిగెత్తుతున్నానంట, మా అమ్మని బతికించండి అని చెప్పేసి. అలా ఎందుకొచ్చిందో అర్థం కాలేదనమాట. కానీ ఈ కల వల్ల నాకు ఒకటైతే అర్థమైందనమాట. ఎప్పుడైనా మనం కన్న తల్లి, తండ్రి ఎవరైనా గానీ, మంచి చెడు అయినా గానీ, ఒక వయసు వచ్చేటప్పటికి వాళ్ళలో చాదస్తం. ఒకటికి 10 సార్లు చెప్పిందే చెప్పడం అలా చేస్తూ ఉంటారు. మనం చాలా విసుక్కొని అనరాని మాటలు కూడా ఒక్కోసారి కోపంలో గబుక్కన నోరు జారేస్తాం. కానీ ఏది పోయినా మనం తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ మన అనుకున్న మన కన్న తల్లి చనిపోయింది అనంటే నిజంగా ఆ ఊహని వర్ణనాతీతం అనమాట. ఆ బాధని. తిరిగి అమ్మ అని ఎవరిని పిలవలేం. దయచేసి తల్లిదండ్రుని ఎప్పుడు బాధ పెట్ట.